వికారాబాద్ జిల్లా లగిచెర్లలో రైతుల అరెస్టును మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్ ఖండించారు. అక్రమ కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదన్న ఈటల యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తుందని హెచ్చరించారు. లగిచెర్లలో 5 నెలలుగా ఫార్మాసిటీకి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా ముందుకెళ్లడం వల్లే ఉద్రిక్తతలు ఏర్పడ్డాయని వివరించారు. గతంలో ముచ్చెర్లలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములు సేకరించినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందని గుర్తు చేశారు. ఇప్పటి వరకు అభివృద్ధి పేరుతో భూములు తీసుకున్నా ఏ ప్రాంతంలోనూ పూర్తిస్థాయి పరిహారం, ఉపాధి కల్పన జరగలేదని ఈటల స్పష్టం చేశారు. రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా ప్రభుత్వం వ్యవహరించడం తగదని ఎంపీ ఈటల రాజేందర్ సూచించారు.
ఇవాళ ఫార్మా కంపెనీలు ఏం చిన్నవి కాదు, ఫార్మా కంపెనీలు ఏం ప్రభుత్వపరమైన సపోర్ట్ ఏం కోరరు. ఫార్మా కంపెనీలు పెట్టుకోదలుచుకుంటే వాళ్ళే స్వయంగా ఎక్కడైనా ల్యాండ్స్ కొనుక్కుంటారు, వాళ్ళే పెట్టుకుంటారు తప్ప మధ్యలో బ్రోకర్ లాగా ప్రభుత్వం వ్యవహరించాల్సిన అక్కర్ లేదు. ప్రభుత్వం మధ్యవర్తి చేయడానికి ఓట్లే లేదు. ప్రభుత్వాన్ని డబ్బులు వాళ్ళ పేదల భూములు గుంజుకొని ఆ భూముల్ని పెద్దలకు కట్టబెట్టి ఆ భూములలో డబ్బులు సంపాదించే హక్కు ఎవరికి లేదు. కాబట్టి నేను ఈ ఫార్మా సిటీ పేరిట అక్కడి ప్రాంత ప్రజానీకం మీద చేస్తున్న ప్రభుత్వ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అక్రమ అరెస్టులను ఖండిస్తా ఉన్నాం. వాళ్ళ మీద కేసులు కనుక పెడితే యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.